ఒకటి నాటికి అర్హత కలిగిన కాంట్రాక్టు ఉద్యోగులందరికీ రెగ్యులరైజేషన్ ఉత్తర్వులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం శుభ పరిణామమని ttd ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు Chirla Kiran తెలిపారు.
ముఖ్యమంత్రి గారు అధికారులందరూ కూడా ఆదేశాలు జారీ చేశారు. జనవరి ముప్పై ఒకటో తారీఖు కల్లా కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా ఈ జీవో నూట పద్నాలుగులో ఎవరైతే వర్తిస్తుందో వాళ్ళందరూ రెగ్యులరైజేషన్ రెగ్యులర్ అయిపోవాలి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు అని చెప్పి డెడ్ లైన్ కూడా విధించడం జరిగింది. కాబట్టి కాంట్రాక్ట్ పనిచేస్తు కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా ఇదొక శుభ పరిణామం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఒక విస్తృత సమావేశం ఏర్పాటు చేసుకొని ఇలా ఆదేశాలు జారీ చేయడం, దానికి ఒక డెడ్ లైన్ విధించడం, ఈ నెల ముప్పై ఒకటో తారీఖు కల్లా కూడా మీరందరూ కూడా రెగ్యులరైజేషన్ కాబోతున్నారు. మీ అందరికి కూడా ఇంకా వారం పది రోజుల్లో మీరు కాంట్రాక్ట్లో నుంచి పర్మనెంట్ ఎంప్లాయీస్ కాబోతున్నందుకు మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ttd ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు అందరి తరపున కూడా మేము ముఖ్యమంత్రి గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.